హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు జొన్నలతో ఎన్ని రకాలు రెసిపీస్ చూపిస్తానో చూడండి అండి. జొన్నలతో చాలా రకాలు చేసుకోవచ్చు. మేము ఎప్పుడు బయట నుంచి తెచ్చిన జొన్నలు ఇటు తయారు చేస్తుంటాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జొన్నలు ఇస్తుంది, అవి ఎవరు తీసుకోవట్లేదు. మేము ఎప్పుడు బయట నుంచి తెచ్చుకొని చేసుకుంటాం, వీళ్ళు ఏంటి జొన్నలు ఇస్తామన్నా తీసుకోవట్లేదని చాలామంది చేస్తుంటే చూశాను. అందుకని ఒక వీడియో చేసి పెడదామని చూపిస్తున్నానండి. నేను ఈ జొన్నలు తిని చేస్తానో చూడండి. ఇప్పుడు దోసకి నానేస్తున్నానండి. మనం దోసకి నేను 4 వేస్తాను దోసకి బియ్యము, ఒకటికి మినప్పప్పుకి. ఇక్కడ చూడండి, 3 జొన్నలు వేసుకుంటున్నాను. 3 జొన్నలు, ఒకటి బియ్యం వేసుకొని ఒకటి మినప్పప్పు. అప్పటికి 4కి ఒకటి మినప్పప్పు వేసి కడిగి నానబెట్టుకుందాము. 3 జొన్నలు, ఒకటి బియ్యం, ఒకటి మినప్పప్పు వేసాను. ఈ జొన్నలతో జొన్న పిండి పట్టిస్తాను. ఇవేమో దోసకు నానేస్తున్నాను. 2 నీళ్ళు పోసి కడుక్కుందాము. ఎందుకంటే బస్తాలు అక్కడ ఇక్కడ ఎత్తినప్పుడు ఆ దుమ్ము అదంతా పురుగు పట్టకుండా ఏమైనా మందు కలుపుతారేమో. నేను బయట నుంచి ఎప్పుడైనా తెచ్చినా సరే జొన్నలు ఇటు కడిగి ఆరబోస్తాను. చూడండి ఎంత వచ్చిందో డస్ట్ లాంటిది. మనం తినేది కదండి, కడుపుకి ఆరోగ్యంగా ఉండాలంటే ఇట్లాంటి చిన్న చిన్నవి పాటించాలి. ఇవన్నీ నీళ్ళు ఉంచేసుకుందాం. జొన్నలు ఎక్కువ నానవసరం లేదండి పిండి పట్టించడానికి. నీళ్ళన్నీ ఉంచేసి వడగిన్నెలైన వడేసుకోండి. నేను ఈ ప్లేట్ పెట్టి శుభ్రంగా నీళ్ళన్నీ ఉంచేస్తున్నాను, ఏం లేకుండా నీళ్ళు ఎక్కువ నానవసరం లేదు, పిండి పెట్టించేయి. ఈ దోశ మాత్రం నీళ్ళు పోసి కడిగేసుకొని నీళ్ళు పోసి మూత పెట్టి ఒక 6 గంటలు నాననివ్వాలి. ఈ యొక్క క్లాత్ మీద పోసేసుకుందాం. ఈ జొన్నలు పిండి పట్టించేయి. ఫ్యాన్ కింద అయితే ఒక 2 గంటలు పోసుకోండి. ఎండలోనైతే ఒక 10 నిమిషాలు ఆరిపోతాయి. ఎందుకంటే నాన్న నీళ్ళలేదు కదా, మనం ఎమ్మటే కడిగి ఆరబోసేస్తున్నాం. మెంతులు వేస్తున్నాను ఒక పావు స్పూను దోశకి నానేసిన దాంట్లో. ఇందాక వేయలేదు, మర్చిపోయాను.
ఆరినవి పిండి పరుచుకురావటానికి పోసాను గిన్నె. ఇప్పుడు చక్రాలు చేసుకుందాము. జొన్న పిండి జల్లించుకోవాలండి. మనం మిల్లు పట్టించినప్పుడు మిల్లులో ఏమన్నా మేకులు లాంటివి అలాంటివి వస్తాయి. ఏ పిండి అయినా సరే జల్లించుకోవాలి. పిండి జల్లడైనా ఇలాంటి దాంట్లో పెట్టి జల్లించేసుకొని నేను ఒక పావు కేజీ పిండికి చూపిస్తున్నాను. పిండి బాగా చక్కగా వచ్చింది. కడిగి ఎండపోసాం కదా, బాగా తెల్లగా వచ్చింది. సాల్టు, కారం, వాము ఈ మూడేసి పిండిలో కలిపేసుకుందాం. వాము వేస్తే మంచిది పిల్లలకి అరుగుదల. పాలు పోసి కలుపుతున్నానండి. ఈ పాలు కూడా చాలామంది వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు వేరే వాళ్ళ తొట్టుల్లో పోసేస్తున్నారు. కొంతమంది తెలిసిన వాళ్ళు పోస్తుంటే చూశాను నేను, అందుకని చూపిస్తున్నాను. 50 లక్షలు హెల్త్ కార్డు ఉన్నోళ్ళు కూడా వాళ్ళైతే వాడుతున్నారు, వీళ్ళు మాత్రం ఇచ్చినవి వాడట్లేదు. ఇంక పిల్లలకి బాగా ఉండాలంటే ఎట్ట బాగుంటుంది. పాలు పోసుకొని ఇట్ట కలుపుకొని ఇటచ్చారు రవ్వల పిండి కలిపేసుకొని చక్రాలుగా తీసుకొని సన్నవి కాకుండా కొంచెం మీడియం పెట్టేసి చేస్తున్నాను. అంత లావి కాకుండా సన్నవి కాకుండా ఈ ఓల్చుండేవి తీసుకున్నాను. కొంచెం ఆయిల్ రాసుకున్నామంటే పిండి దానికి అంటుకోకుండా బాగా వస్తాయి. క్లాత్ మీద ఒత్తేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని వేసుకుంటే చక్కగా సరిపోద్దండి. ఈ మనం క్లాత్ మీద ఇటు ఒత్తేసుకొని తీసుకోవటానికి చక్కగా వస్తాయి బాగా. ఇంకా అన్నిటి ఒత్తేసుకొని జంతికలు అంటారు, చక్రాలు అంటారు, మనుంబోలు అంటారండి. స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కనిచ్చి అంత హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం పెట్టుకోండి అండి. ఇటు తీసుకొని వేసుకోవటమేను, చక్కగా వచ్చేస్తున్నాయి. ఇట్టయితే ఈజీగా ఉంటుంది, ఎన్నైనా చేసుకోవచ్చు. క్లాత్ మీద అట్ట ఒత్తేసుకొని తీసేసుకోవటానికి. మనం దీంట్లోనే ఒత్తటానికి కొంచెం వేడి తగులుతుంటుంది ఒక్కొక్కసారి.
ఎమ్మటే గంట పెట్టి కలిపెట్టకుండా కొంచెం అయ్యి ఒక పక్క వేగిన తర్వాత తిరిగేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే చాలు. అసలు పాలు పోసి కలిపి వామ్మేసాం కదా, చాలా చక్కగా చాలా బాగుంటాయి ఇవి. ఒక వాయి తీసి రెండో వాయి వేసాను. ఇంకంతా చూపించాలంటే వీడియో లాంగ్ అవుద్దండి. ఈజీనండి చేసుకోవటం, పని అని అనుకోకుండా చేసుకోండి. పిల్లలకి అలవాటు చేస్తుంటే వాళ్ళు చక్కగా అన్నీ తింటారు. 6 గంటలు నాని ఈ పప్పు నానబెట్టుకున్నాం కదా, అన్నీ వేసి 6 గంటలు నానాలి. జొన్నలు కదా, ఎక్కువసేపు నానితే. మనం బియ్యం కూడా 6 గంటలు నానబెడతాం కదా, దోశ కట్టిన నానబెట్టాను. నాని తర్వాత మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా మనం దోశ పిండి అటు రుబ్బుకుంటాం, అటు రుబ్బుకోవాలి. ఈ టచ్చర్ రావాలి, దోశకి అన్నిటికీ పనికి వస్తుంది. మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం. మిక్సీ పట్టి పక్కన 2 గంటలు ఉంచానండి మూత పెట్టి. పిండి 2 గంటల కంటే ఎక్కువ ఉంటే పులిసిపోద్ది. 2 గంటల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, జొన్న పిండి ఎక్కువ పులుసుద్ది. ఈ పిండితో దోశ గుంత పొంగనాలు 2 వేసుకుందాం. దోశ పక్కన తీసి పెట్టుకుందాం కొంచెం పిండి. ఈ పిండి పక్కన తీసి పెట్టుకొని ఈ పిండిలో ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తురిమాను. ఇవన్నీ వేసేసుకుందాం. కావాల్సినవి కారము, జీలకర్ర, సాల్టు, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర. కారం ప్లేస్లో మీరు పచ్చిమిరపకాయని వేసుకోండి, నేను కారం వేసాను. ఇదంతా కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టేసుకొని దోశ వేసుకుందాము. స్టవ్ మీద పెనం పెట్టి దోశ పిండిలో సాల్ట్ కలుపుకొని వేసేస్తున్నాను. మంట హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. ఈ కలర్ కాలిన తర్వాత ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చింది చూడండి. ఇటువైపు కూడా ఆ కలర్ కాల్చుకొని ఇంకా తీసేసుకొని ఇంకోటి కూడా వేసుకొని దీంట్లో జీలకర్ర, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసుకుందాం దీంట్లో. దీనికి ఆయిల్ వేయలేదు, ఫస్ట్ వేసినాం దానికి సరిపోద్దని వేయలేదు. ఇది తీసుకొని గుంత పొంగనాలు వేసుకుందాము. కొంచెం ఆయిల్ తీసుకొని క్లాత్తో స్ప్రెడ్ చేసేసుకొని, ఎక్కువ ఆయిల్ వేయకుండా లైట్గా ఇట్లా స్ప్రెడ్ చేసి వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ తీసుకొని, ఇది పెద్దది, టీ స్పూన్ అంటే చిన్నది, టేబుల్ స్పూను పెద్దది ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోద్ది. మంట హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం పెట్టుకొని వేసుకోవాలండి పిండి. దోశ అయినంతే, ఈ గుంత పొంగనాలు అయినంతే, చక్రాలు అయినంతే, ఏవి చేసుకున్నా హైలో పెట్టకుండా మీడియంగా పెట్టేసుకుంటే చక్కగా వస్తాయి ఏ అయినా. అన్నిటి తిరిగేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత చూడండి మంచి కలర్ వచ్చినాయి. తిరిగేసుకొని మూత పెట్టి ఇంకొక నిమిషం ఉంచుకుందాము. మంట బాగా తగ్గించేసాను లాస్ట్లో. చూడండి చక్కగా వచ్చేస్తున్నాయి. చక్రాలు చేశాను, దోశ చేశాను, గుంత పొంగనాలు కూడా అన్నీ చక్కగా వచ్చినాయి. చూశారు కదా. జొన్నలు మిస్ చేసుకోకుండా చేసి పెట్టుకోండి, అన్నీ చూపిస్తాను. చక్కగా వచ్చినాయి. చూశారు కదండి ఎంత చక్కగా వచ్చినాయో చూశారు కదా. జొన్నలు ఇంకా తీసుకోండి స్టోర్ దగ్గర, పిల్లలకి చక్కగా చేసి పెట్టండి, ఆరోగ్యానికి మంచిది. వాళ్ళ హెల్త్ బాగుండాలంటే ఇవన్నీ చేసి పెట్టాలని ప్రభుత్వం ఇస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ అండి ఇవి.